అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. అలాగే ఈ 2024 happy semi merry Christmas అందరికీ. చిన్న పాట ప్రార్థన చేసుకుందాము. ఒక 15 నిమిషాల పాటు, 10 నిమిషాల పాటు వాక్యం ఉంటుంది. దయగల తండ్రి, కృపగల దేవ, పరమును వీడి నీ ప్రియకుమారుడు మా కొరకు ఈ లోకానికి వచ్చాడని ఇటు వార్త లోకమంతటా కూడా ప్రకటింపబడుతుండగా అందులో మేము కూడా ఉన్నామని ప్రభు, అట్టి వార్తను చేయవీరుటకై మమ్మల్ని వాడుకుంటున్నారని నా తండ్రైనా బాధ్యులుగాను లోకములో ప్రభు తండ్రైనా నీ వార్తను మోయగారు ఉండుటకు సహాయం అనుగ్రహించండి. నీ కనికరం కృప అనుగ్రహించి ప్రభు మమ్మల్ని వాడుకొనండి నా తండ్రినైనా. వినుచుండగా మీ ప్రియులకు ప్రభుత్వనైనా వినగల చెవులు గ్రహించగల మనసును అనుగ్రహించండి. ఆత్మ సహాయం నాకు యోచించి బోధించి సామర్థ్యం అనుగ్రహించమని క్రీస్తు పేరిట పెడుతున్నాను మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక లేని వారు చెప్పండి హల్లెలూయా. ఇక్కడ ఉన్న వారు చెప్పండి ఇప్పుడు హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పండి హల్లెలూయా. ఇంకోసారి హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు జరుపబడుతున్నటువంటి సెమీ క్రిస్మస్ ఆహ్వానింపబడిన మీకు అందరికీ కూడా మరొక మారు ప్రభు పేరిట వందనములు. ప్రియులారా, ప్రతి చోట కనబడుతున్న క్రిస్మస్లు సందడి, ఈ హంగులు ఆర్భాటాల వెనక చేసే మనుషులు ఉంటారు, జరపడానికి కారణాలు ఉంటాయి. ప్రతి చోట ఒక చోట ఏదన్నా సందడి జరుగుతుంది అంటే దాని వెనకాల ఎంతో మంది ప్రయాసం ఉంటుంది, కష్టం ఉంటుంది. ఈనాడు జరుపబడుతున్న ఈ యొక్క సందడి వెనకాల ఒకనాడు జరిగినటువంటి ఒక తల్లి కష్టం కూడా ఉంది ప్రియులారా. ఒక వేదన, ఒక బాధ ఉంది. ఒకనాడు మనకి ఈరోజు ఈ సందడి, ఈ సంతోషము, ఈ ఆనందము, ఈ హంగులు ఆర్భాటలతో మనం ఇది ఒక గొప్పగా జరుపుకుంటున్నాం, ఒక పండగలాగా ఒక పండగనే జరుపుకుంటున్నాం ప్రియులారా. మనం ఈరోజు సంతోషించడానికి ఒకనాడు ఒకరి యొక్క కష్టం ఉందని మనం మర్చిపోతున్నాము ప్రియులారా. ఒకరు గొప్పగా దేవుని మోసుకొచ్చారని లోకంలోకి, కొందరి కష్టం ఉంటుందని కూడా మనం తెలుసుకోవాలి ప్రియులారా. ప్రియులారా, కన్య మరియమ్మ కన్యగా ఉన్నప్పుడు దేవదూత వచ్చి ఒక స్వరము వినబడింది ప్రియులారా. ఏమనగా, నువ్వు గర్భస్థురాలు అవుతావని చెప్పిన సందర్భం అందరికీ ఎరుకనే ప్రియులారా. జరిగిన సందర్భం గర్భం వస్తున్నది అన్నప్పుడు ఒక తల్లికి సంతోషమే ఉంటది. కానీ పురుషుడు లేకుండా గర్భం వస్తుంది అన్నప్పుడు ఒక మనిషికి ఇది ఎలాగూ అన్నట్టుగా ఉంటుంది ప్రియులారా. హల్లెలూయా. ఒక మనిషికి పెళ్లి కాకుండా గర్భం వస్తుందన్నప్పుడు ఒక విభ్రాంతికి గురవుతారు ప్రతి మనిషి కూడా. ఇది ఎలాగూ, లోకంలో ఉన్న మనిషి ఇప్పటికీ నమ్మరు. లోకంలో ఉన్న మనుషులు ఇలాగ జరిగింది అన్నప్పుడు ఇప్పటికీ నమ్మరు ప్రియులారా. ఒకనాడు కన్యా మరియమ్మకు దేవదూత వచ్చి చెప్పబడింది, అమ్మ నువ్వు గర్భం ధరించబోతున్నావు అన్నప్పుడు నేను పురుషుని ఎరగని దానని ఆ తల్లి కూడా విభ్రాంతి పోయింది. అంటే ఇప్పుడు దేని వలన నువ్వు గర్భాన్ని దాలుస్తావు అంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. మొదటి మానవుడు ఏలాగు తల్లి నుంచి పుట్టకుండా దేవుడు చేయబడిండో తల్లి గర్భమందు ఇదిగో యేసుక్రీస్తు కూడా ఆ విధంగానే వస్తాడని చెప్పబడింది ప్రియులారా. అయితే ఇది దేవుడికి మరియమ్మకు ఒక సంతోష కారణంగా ఉన్నా అప్పటికి ఆమెకు ప్రధానమైంది ఎంగేజ్మెంట్ అనేది అయిపోయింది ప్రియులారా. ఆ ఎంగేజ్మెంట్ అయిన సందర్భములో ఇదిగో ఇంకా ఇద్దరికి పెళ్ళైతే కాలేదు ప్రియులారా. ఆ కాని సందర్భములో చేసుకోబోయేవాడు మనసులో కలత చెందాడు ప్రియులారా. ఏంటి మరియా గర్భము దాల్చడం ఏంది, ఈమె నేను ఇంకా పెళ్లి చేసుకోలేను, ప్రధానమైతే అయ్యింది, ఇంకా పెళ్లి కాలేదు, ఎలా గర్భం వస్తుంది అని ఏదో అనుకొని ఉంటాడు ప్రియులారా. అనుకున్న సందర్భములో ఒక ఆ మాట కూడా చూడండి ఒకసారి. 1వ అధ్యాయము మత్తయి సువార్త 1వ అధ్యాయము 18, 19 వచనము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. తన మనసులో అనుకున్నాడు, మాకు పెళ్లి కాకుండా గర్భం దాల్చడం ఏంది మరియా, ఇదేంది, ఏదో తప్పుగా జరుగుతుంది, తప్పుగా జరుగుతుందని తన మనసులో అనుకొని ఇది ఎందుకు వద్దు వద్దు నొల్లి, ఇది ఇలాగనే విడిచిపెడదాము రహస్యంగా, ఇక ఆమెకు నాకు ఎంగేజ్మెంట్ మాత్రమే అయింది, వివాహం కాలేదు కదా, సరే వదిలిపెడదాము అనుకున్నాడు. ఎందుకు వదిలిపెడదాం అనుకున్నాడు? తన మనసులో పడ్డటువంటి ముద్ర ఏంటి అంటే పెళ్లి కాక మునుపు ఈమె గర్భవతి అయ్యింది అంటే మనసులో ఏదో ఒక కలత అయితే వస్తుంటది ప్రియులారా, ఒక అనుమానాస్పదంగా ఉంటుంది. మరియ తప్పు చేసిందా? మరియ తప్పు చేసిందా? చేసుకోబోయేవాడే ఇలాగంటే ప్రియులారా, ఆ గర్భానికి నాకు సంబంధం లేదన్న ఆ యోసేపు గారు ఇలా దూరమైనప్పుడు నాకు సంబంధం లేదని లోకం ఎలాగంటది ప్రియులారా? లోకము ఎలాగంటది? ఈ మరియ ఏ విధంగా గర్భమైంది తప్పుడు విధానములో అని లోకం యోచిస్తుంటది ప్రియులారా. ఒక భారము మోస్తుంది. తల్లి గర్భములో బిడ్డను మోస్తున్నప్పుడు తల్లికి సంతోషమే ఉంటది. ప్రసవ దినములప్పుడు మాత్రమే వేదన కలుగుతుంది తల్లికి. కానీ మరియమ్మకు గర్భము దాల్చినప్పటి నుంచి అవమానాలు, నిందలే ప్రియులారా. ఒక తల్లి పడుతున్న బాధను ఇక్కడ చూపించాడు. యేసుక్రీస్తును అతి గొప్పగా శిష్యుల కంటే కూడా మోసుకొచ్చిన మొదటి మనిషి ఎవరు అంటే ప్రియులారా, మరియమ్మనే. మనం 12 మంది మాత్రమే గుర్తుకొస్తే, ఈ 12 మంది కంటే ముందు కూడా క్రీస్తును బట్టి, అతన్ని మోయడాన్ని బట్టి అవమానం పొందిన ఆ తల్లి ఎవరంటే ప్రియులారా, మరియమ్మనే ప్రియులారా, మరియమ్మనే. ఆమెకు ఒక కొద్ది కాలం పాడగానే కలతలు, కన్నీరు, బాధలు ఆమెకు మిగిలినాయి. యేసుక్రీస్తును మోసినప్పుడు అవమానమే ఉంది, కన్నప్పుడు ఆమె బాధపడుతూనే ఉంది ప్రియులారా. ఆ క్రీస్తును బట్టి ఒక బిడ్డను కనిన తల్లికి సంతోషం మిగిలాలి ప్రియులారా. కానీ మరియమ్మకు మాత్రము చివరి వరకు కూడా కన్నీరే మిగిలింది. బిడ్డను కంటున్న తల్లికి మిక్కిలి సంతోషం కలుగుతుంది. బిడ్డ పుట్టగానే తన ప్రసవ వేదన కూడా మర్చిపోతుందని చెప్పాడు దేవుడు. ఆ తల్లి బిడ్డను కన్నప్పుడు మర్చిపోయిన తర్వాత కూడా ఆ తల్లికి లోకపు సూటిపోటి మాటలు పొడుస్తూనే ఉంటారు ప్రియులారా. సూటిపోటి మాటలతో పొడుస్తూనే ఉంటారు. ఆమె గర్భవతి అయ్యింది, ఏ విధంగా అయింది అడుగుదాము, తెలుసుకుందాం అనేది ఎవరు తప్పన లేదు ప్రియులారా. ఇదిగో పెళ్లి కాకుండా ఈ విధంగా ఉన్నది అంటే ఈమె ఎక్కడో తప్పు చేసిందన్న నింద నాటి నుంచి నేటి వరకు అలాగే ఉంది ప్రియులారా. అలాగే ఉన్న తల్లికి ఆ బిడ్డను మోస్తూ కూడా ఒక దర్బారులో కనిన ఆమెకు ఆ సంతోషం లేదు. ఆమెకు సత్రములో కనిన నిండు శూలాలు నజరేతు నుండి, యూదయ నజరేతులో నుండి బెత్లెహేముకు పోయి కనిన బిడ్డను నిండు శూలాలు ప్రియులారా. ఆ వేదన, ఆ బాధ ఎంతో ఉంటుంది ప్రియులారా. ఇదిగో ఒక తల్లి గర్భము దాల్చిందంటే సంతోషము రావాలి, ఆనందము రావాలి. బిడ్డను కంటున్నప్పుడు మిక్కిలి ఆనందము రావాలి. కానీ ఆమెకు మాత్రము ఇగో ప్రత్యక్షంగా కూడా పరోక్షంగా కూడా వేదనే మిగులుతుంది ప్రియులారా, వేదన మిగులుతుంది. ఇది లూకా సువార్త 2వ అధ్యాయము 5వ వచనము. ఆ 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 పరుండ పెట్టును ప్రియులారా. దేవుడు పుడుతున్నాడు అని ఈరోజు దేవుడు పుట్టాడన్న సంతోషమును ఘనంగా జరుపుకుంటున్నాం ప్రియులారా. ఆయనకి ఈరోజు పెద్ద మందిరమే కట్టాం మనము. ఇంతమంది పట్టడానికి ఇంకా పట్టజాలనంతో కూడా పెద్దగా కడుతున్నాము. ఇంకా చాలడం లేదని పక్కకు కూడా ఉన్నాం ప్రియులారా. కానీ యేసుక్రీస్తు పుట్టుక మరియమ్మ కనిన స్థలం ఎక్కడంటే సత్రము. సత్రము ప్రియులారా, సత్రము. ఒక దిక్కు లేని వారికి ఉండేటువంటి ఒక బస్ స్టాండ్ లాగా ఏదైతే ఉందో నాడు అక్కడ కూడా ఒక సత్రము మిగిలింది క్రీస్తును కనడానికి. క్రీస్తును కనడానికి అంటే ఒక దేవుడిని కంటూ ఉన్నది అంటే, ఒక రాజును కంటూ ఉన్నదంటే దర్బార్లో కనాలి. కానీ మరియ పరిస్థితి ఎలాగుంది అంటే ఒక సత్రములో, ఒక సత్రములో, ఒక సత్రములో ప్రియులారా. అంటే ఆ తల్లి కనడానికి దేవుడి కంటున్నప్పుడు ఇదిగో ఈ గొప్పగా జరుపుకుంటున్నాం ఆ యేసుక్రీస్తు పుట్టాడని, లోకంలోకి వచ్చాడని. కానీ ఆ రోజు పుట్టిన ఆ తెర వెనుక, ఈ తెర వెనుక ఒకనాడు జరిగినటువంటి ఘోరమైన కష్టం ఉంది ప్రియులారా, ఘోరమైన కష్టం ఉంది. మరియమ్మ బాధ ఉంది, మరియమ్మ బాధ ఉంది ప్రియులారా. అందుకే మెరీ క్రిస్మస్. మరియ చేసిన ఆరాధన నీకంటే నాకంటే కూడా ఆమె జీవితకాలం అంతా కూడా యేసుక్రీస్తుని బట్టి బాధపడ్డది ప్రియులారా. అంటే ఆయనకు ఎంతో ఆరాధించిన ప్రథమ వ్యక్తురాలు ఎవరు అంటే ప్రియులారా మరియమ్మనే. పుట్టే బిడ్డను బట్టి సంతోషం ఉండాల్సింది. ఆ శిష్యులు ఎలాగైతే మరణము నుండి వేదన చేత క్రీస్తును ప్రకటిస్తూ, క్రీస్తును మోస్తూ నిందల పాలై ఇదిగో అవమానము పొంది ఎలాగైతే మరణానికి అప్పగింపబడిర్రో, క్రీస్తు ఈ లోకము విడిచిపోయేంత వరకు కూడా, ఇదిగో క్రీస్తు సిలువెక్కేంత వరకు కూడా తల్లి ముందు బాధనే మిగిలింది. తల్లికి బాధనే మిగిలింది క్రీస్తును బట్టి. ఇదిగో 12వ ఏట కూడా ఇదే 2వ అధ్యాయము లూకా సువార్త 48 వచనము. ఆయన తల్లిదండ్రులు ఆయన్ను చూసి మిక్కిలి ఆశ్చర్యపడి, ఆయన తల్లి, కుమారుడా, మమ్మునికి ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచున్న నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేల నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పెను. ప్రియులారా, 10 మంది ముందు కూడా 10 మంది ముందు కూడా తల్లి ఉన్నారు, తండ్రి ఉన్నారు. తల్లి ఉంది, తండ్రి ఉంది. తల్లి అడుగుతుంది, 3 రోజుల ప్రయాణమంత దూరం వెళ్ళి ఇదిగో కుమారుడు యేసుక్రీస్తు కనబడడం లేదని మరలా యెరూషలేములకు వచ్చి వెతుకుతుండగా ఆయన బట్టి అడుగుతున్నారు, నువ్వు ఎక్కడున్నావు, నీ గురించి మేము ఇంత చింతపడుతున్నాము అన్నప్పుడు క్రీస్తు ఒక మాట అన్నాడు ప్రియులారా. అక్కడ ఒక మాట అన్నాడు, మీరేల నన్ను వెతుకుచుంటారు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా. తల్లికి తండ్రికి అంటున్న మాట ఏంది అంటే, నా తండ్రి పనుల మీద ఉంటాను అంటే అప్పటికే యేసుక్రీస్తు పుట్టుక గురించి తప్పుడుగా మాట్లాడుతున్న వ్యక్తులు ఎందరో ఉన్నారు. అక్కడ వచ్చేసేసరికి తల్లిదండ్రులకు ఏమంటున్నాడంటే, నేను నా తండ్రి పనుల మీద ఉంటాను తల్లితోను తండ్రితోనూ అంటున్నాడు ప్రియులారా. అక్కడున్న తండ్రి కూడా ఏమనుకోవాలి, అక్కడున్న సమాజం ఏమనుకోవాలి, ఏ విధంగా నింద వేసి ఉండొచ్చు బిడ్డను కంటున్నప్పుడు కూడా. మరియ మనసులో ఇంకా దుఃఖము ఎక్కువైతుంది దినదినానికి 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 ప్రియులారా. ఇదిగో నా తండ్రి పనుల మీద ఉండవలసిన వాడను నేను అన్నప్పుడు, ఇదిగో నీ తండ్రి ఇక్కడే ఉన్నాడు, ఇంకా ఎవరు నీ తండ్రి అన్నవారు నాడు కూడా ఉన్నారు ప్రియులారా. అంటే అప్పటికీ కూడా మరియమ్మ 12వ ఏట కూడా అవమానము పాలే అవుతుంది ప్రియులారా. చివరికి ఏమన్నారంటే, ఇదిగో నీ యొక్క కుమారుడు ఇక్కడ వచ్చి ఉన్నాడు, దయ్యములు పట్టి ఉన్నదని తల్లి కన్నప్పుడు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కూడా ఎంతో అవమానపరిచారు ప్రియులారా తల్లిని. ఇదిగో నీ కొడుకు చూడు, కొత్త మతాన్ని ప్రకటిస్తున్నాడు, కొత్త విశేషాలను చెప్తున్నాడు, విచిత్రంగా మాట్లాడుతున్నాడు అని ఎన్నో మాటలు అంటుండగా తల్లి కొడుకును బట్టి సంతోషించాలి గాని క్రీస్తును బట్టి ఆ తల్లికి వేదనే ఉన్నది ప్రియులారా. లోకము సత్యమునకు విరోధముగా ఉన్నది ప్రియులారా. ఆనాడు సత్యమునందు ఉన్న మరియమ్మ కూడా ఈ లోకముతో ఎదురాడింది ప్రియులారా, ఎదురు పోటును ఎన్నో గెలిచింది ప్రియులారా. ఇదిగో ఆయన క్రీస్తు సిలువకు అప్పచెప్తున్నప్పుడు కూడా మరియమ్మ క్రీస్తుని బట్టి, అయ్యో నా ప్రథమ కుమారుడు నా కళ్ళ ముందు చనిపోతున్నాడు అని ఎంతో వేదన పడ్డది ప్రియులారా. అంటే ఆ తల్లికి చేసినటువంటి త్యాగము వెనుక, ఇదిగో ఈ రోజు ఈ చేస్తున్న ఈ యొక్క సందడి వెనుక ఒకనాడు మరియమ్మ చేసిన ఆ త్యాగము కూడా ఉందని గుర్తించాలి ప్రియులారా. అందుకే మేరీ క్రిస్మస్ అని కూడా అంటారు. లోకం ఎలాగ తీసుకుంటే తెలియదు కానీ మరియమ్మ చేసిన ఆరాధన ప్రప్రథమంగా యేసుక్రీస్తును పూజించిన ప్రప్రథమరాలు ఎవరు అంటే మరియమ్మని ప్రియులారా. ఆయన మోసుకొచ్చింది ప్రియులారా, ఆయనను మోసుకొచ్చింది. ఈనాడుంటున్న నీవు దేవుని కొరకు చేయగా ఎన్నో అవమానాలు కూడా భరించవలసి ఉంది. నీ పిల్లలను దేవునిలో పెంచమన్నాడు, మీ పిల్లలను దేవునిలో పెంచమన్నాడు ప్రియులారా. అయినా కూడా ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి. నీతి మార్గములో ఉన్నవానికి అనేకమైన బాధలు ఉంటాయి ప్రియులారా. మీరు నడుస్తున్నప్పుడు మీకు ఉంటాయి, మీ పిల్లలు పోతున్నప్పుడు మీ పిల్లలకు ఉంటాయి. అవి భరించగలిగిన సామర్థ్యం కలిగి ఉండాలి ప్రియులారా. ఇదిగో తల్లి బిడ్డను కనినప్పుడు ఆ తల్లికి ఉండే సంతోషము మరియమ్మకు లేదు ప్రియులారా. ఎందుకంటే ఆమెకు పుట్టిన తర్వాత కూడా నిందల చేతనే ఉన్నది. ఏనాటికి దుష్టులు, దుర్మార్గులు ఎంతో మంది కూడా మరియమ్మను తిడుతున్న వారే. ఇంకా ఇదిగో తండ్రి లేకుండా తల్లికి పిల్లలు ఎలాగ పుడతారన్న వారు నేడు కూడా ఉన్నారు ప్రియులారా. కానీ పరిశుద్ధాత్మ వలన మనకు తేటపరచబడినది. ఇది లోకం ఎరగని సత్యము ప్రియులారా. ఇట్టి సత్యము మనము నమ్మి దేవుని యందు మనము స్థిరులై ఉందుము గాక. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి సంఘానికి, సంఘ కాపరికి, సండే స్కూల్కును అందరికీ ప్రభు అయిన క్రీస్తు పేరిట వందనములు, ధన్యవాదాలు ప్రియులారా.